నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈ రోజుల్లో సమాజంలో ఉన్న జనాల పరిస్థితి ఎట్లా తయారైందంటే, ఎవరన్నా ఏదైనా శాఖలకు సంబంధించిన ఆఫీసర్ నిజాయితీగా పనిచేసుకుంటా ప్రజల కోసం కష్టపడి జాబ్ సంపాదించి ఉద్యోగం మీద బతుకుంటూ పది మందికి ఉపయోగపడతా, నేను నా వల్ల సమాజానికి కొంచెమన్నా మంచి చేస్తా అని ఒక ఆఫీసర్ ఎవరన్నా నిజాయితీగా పనిచేస్తే ఆ ఆఫీసర్ను మనం కంకణ కట్టుకొని మరీ అవినీతి పరుని చేస్తాం. మా సారు నిజాయితీగా ఏ ఫైళ్ళ మీద సంతకాలు పెట్టాడు అంటే లీగల్గా లేని ఇల్లీగల్ విషయాల మీద అతడు కొంచెం సీరియస్గా ఉంటాడు. ఇటువంటి పట్టించుకోవడం తెలిసినప్పుడు మనం పైనుంచి ఫోన్లు చేయించాలి, మా వాళ్ళే చూడుర్రి సార్ కొంచెం అదొకటి పట్టించుకోర్రి, ఇక మన వాళ్ళు ఎందుకంటే మనకు ఉపయోగపడతారు, మనకు ఓట్లు వేసిర్రు వాళ్ళంతా మనోళ్ళు అని చెప్పి పై అధికారి పై ఆఫీసర్ లేకపోతే పైన ఉన్న ఎవరన్నా పొలిటికల్ ప్రెషర్ పెట్టించి నిజాయితీగా కష్టపడి పనిచేసే ఒక ఎంప్లాయీని మనం అవినీతి పరుని చేస్తాం. ఆ సారు కూడా పాపం ఎన్ని రోజుల నిజాయితీగా ఉండాలని చూసి చూసి ఒక్కసారి ఏదైనా మిస్టేక్ చేసి ఎక్కడన్నా ఎలాంటి ఏదైనా ఇరికినప్పుడు మళ్ళీ మనమే వాడు మంచోడు కాదు, ఆ లంచం తీసుకున్నాడని మళ్ళీ మనమే మాట్లాడతాం. మనమే నిజాయితీ పరుణ్ణి అవినీతి పరుణ్ణి చేస్తాం. మళ్ళా అదే అవినీతి పరుడు అయిన తర్వాత మళ్ళీ మనమే కామెంట్ చేస్తాం. ఈ రోజులలో ఇట్లు ఉన్నారు జనాలు. ఓకే సార్, మళ్ళీ ఒకసారి అందరికీ జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్, నమస్తే.